అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, సంచలన ఆదేశాలు, CS కీలక ఉత్తర్వులు విడుదల చేయడం జరిగిందండి. ఇకపై సమస్యలన్నీ కూడా ఉద్యోగులకు ఒక్కొక్కటిగా పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే అనేక చర్యలు అయితే తీసుకుంటుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటుగా కొత్త PRC committee chairman నియమించడం, ఈలోగా 30%తో మధ్యంతర భృతి ఇవ్వడానికి సంబంధించి పలు కీలక అంశాలు ఈ సంక్రాంతికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక సపోర్ట్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు 20 రోజుల్లో ఉద్యోగులకు ప్రమోషన్స్ అని చెప్పేసి అత్యవసర మెమో జారీ చేసిన CS. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో ప్రమోషన్స్, ఉద్యోగంలో పురోగతి కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా టైం షెడ్యూల్ అయితే నిర్ణయించిందండి. దీని ప్రకారంగా మరో 20 రోజుల్లో ఉద్యోగులందరికీ కూడా పదోన్నతులు లభించబోతున్నాయి. అదేవిధంగా ఇకపై ప్రతి ఏటా ఈ షెడ్యూల్ ప్రకారమే అర్హత కలిగిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఖచ్చితంగా ప్రమోషన్స్ కల్పించాలని చెప్పేసి ఈ మేరకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిఎస్ కె విజయానంద్ గారు ఆదివారం స్పెషల్ సిఎస్లో ప్రిన్సిపల్ సెక్రటరీలు, హెచ్ఓడీలకు అత్యవసర మెమో జారీ చేయడం జరిగింది. ఇక శాఖలోని అన్ని స్థాయిల్లో ఉద్యోగులకు ఈ నెల 31 నాటికి డిపిసిలు పూర్తి చేసి పదోన్నతులకు సంబంధించిన జీవోలు కూడా జారీ చేయాల్సి ఉంటుందని మెన్షన్ చేశారు. ఇక ఈ నెల 21 నాటికి ప్రమోషన్స్కి సంబంధించిన ప్రతిపాదనలు హెచ్ఓడీలు సచివాలయానికి పంపాలి. 23 నాటికి సచివాలయంలోని శాఖలు సంబంధిత ప్రతిపాదనలను సాధారణ పరిపాలనా విభాగానికి పంపించాల్సి ఉంటుంది. 29వ తేదీ నాటికి సాధారణ పరిపాలనా శాఖ డిపిసి పూర్తి చేసి సంబంధిత మినిట్స్ను ఆయా సెక్రటరీలకు పంపించాల్సి ఉంటుంది. ఇక 31న సెక్రటరీలు ప్రమోషన్స్కి సంబంధించిన జీవోలు జారీ చేయాలని మెమోలో పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్లు కూడా ఉద్యోగుల పదోన్నతులపై అత్యవసర సమీక్ష చేపట్టాలని ఆదేశించడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు వారికి ప్రమోషన్స్లో ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలి అంటే ప్రతి సంవత్సరం వారికి సకాలంలో ప్రమోషన్స్ అయితే కల్పించాలి. దీనికి సంబంధించి అత్యవసర మెమోని CS Vijayanand గారు జారీ చేయడం జరిగింది. ఇది నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఓ కింద ఊరట కలిగించేటటువంటి అంశం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have nice day.